ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మీరందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని ఆశీర్వాదం మనందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని ప్రార్థిస్తూ ఈ వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు చెప్పేటటువంటి సందేశం ఏమిటంటే, తల్లి నువ్వు ఎక్కడున్నా సరే నా ఈ మాటలు ఈరోజు విని తీరాల్సిందే, వెంటనే విను బిడ్డా, ఒక అద్భుతం జరిపిస్తాను అని బాబాగారైతే చెబుతున్నారండి. మరి బాబాగారు ఏం చెప్పబోతున్నారు, ఆ మంచి మాట ఏమిటి అని మనం బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, నీకు ఒక మంచి మాట చెప్పడానికి వచ్చాను. నువ్వు ఎక్కడున్నా కానీ వెంటనే నీ సాయి మాటలు విను. ఇప్పుడు నువ్వు నీ మనసులో ఉన్న భారాన్ని తగ్గించుకోవాలని ఆరాటపడుతున్నావు కదా, అదంతా నాకు తెలుసమ్మా. నువ్వు పడుతున్న బాధ కష్టం అన్నీ నాకు తెలుసు. బాధపడకు. నీకు కావలసిన మంచి నీకు అందించి భవిష్యత్తును మంచి దారిలో నడిపించడానికే నేను నీకోసం వచ్చాను. దీనికోసం నువ్వు దిగులు పడకు బిడ్డా. నువ్వు నాపై చూపే భక్తి ప్రేమే మంచి చేస్తుంది. నీ భక్తి వలనే నీకు ఒక శుభవార్త చెప్పడానికి వచ్చాను. నేను ఎప్పుడూ నీతోనే ఉంటూ నీకు కావలసిన ఆనందాన్ని ఇస్తాను. ఒకటి చెప్పనా తల్లి, మంచి నాణ్యమైన విత్తనాలు నాటితేనే కదా అందులో నుంచి మంచి మొక్క వస్తుంది. అలాగనే మంచి ఆలోచన చేస్తేనే మంచి పనులు చేస్తావు. తల్లి, నిజమైన భక్తి మాత్రమే నాకు అవసరమమ్మా. కాబట్టి నువ్వు ఎప్పుడూ కూడా అనాలోకమైన ఆలోచనలు చేస్తూ ఉండు. ఆ ఆలోచనలు మంచి స్థాయిలో నిలబెడతాయి. నిన్ను ఎవరూ అందుకోలేనటువంటి ఎత్తులో నిలబెడతాయి కదా. బాబా, నువ్వే నాకు దిక్కు అంటున్నావు. అందుకే నీకు పక్కబలంగా మారి నీ పనులన్నిటిలోనూ నీకు విజయం కలిగేలా చేస్తానమ్మా. ఇక నువ్వు ఏదైతే అనుకుంటున్నావో అదే నీకు జరిపిస్తాను. ఇది నీ సాయి సత్యవాకు తల్లి. నేను నీకు మంచే చేస్తాను అని నీకు కూడా తెలుసు కదా. ఈ వార్త నీకైనది. ఇది కేవలం నీకు చెప్పడానికే నీ దగ్గరకు వచ్చాను. నీకైనది ఎవ్వరూ కూడా నీ నుంచి లాక్కోలేరమ్మా. నీకైనది ఎలాగైనా నీకు చేరుతుంది. నువ్వు ఆశపడగానే ఒక మంచి పని జరిగితే నీకు దాని విలువ తెలియకపోవచ్చు. నువ్వు దాన్ని సులభంగా కూడా వదిలేసుకోగలవమ్మా. కాబట్టి నీ కోరిక తీర్చడం కొంచెం ఆలస్యం చేసి నీకు అందిస్తేనే నువ్వు ఆ కోరికకు విలువనిస్తావు. నువ్వు దాన్ని బంగారంలాగా కాపాడుకుంటావు. అందువల్లే తల్లి, నీ కోరికలు తీర్చడం కొంచెం ఆలస్యం అవుతుంది. అవి నీతో శాశ్వతంగా ఉండాలి అని ఆలోచిస్తున్నానే తప్ప నీ కోరికలు నీ బాబా తీర్చకుండా ఉంటాడా చెప్పు? నీకు ఎలాంటి సమస్యలు వచ్చినా, చిక్కులు వచ్చినా బాధపడకు, భయపడకు. నీ ప్రతి కష్టము నీకొక గొప్ప గుణపాఠం అని అర్థం చేసుకో.
నువ్వు కోల్పోయిన ఆనందాలను అన్నీ నీ ముందే ఉంచబోతున్నాను. నీ మనసుకు ఎంతో సంతోషాన్ని, నీ జీవితాన్ని మంచి గుర్తింపును పొందే అర్హతను నేను నీకు ప్రసాదించబోతున్నాను. నాపై నీకు నమ్మకం లేదా? ఉంది కదూ. మరి ఈ బాబాపై ఇంత నమ్మకాన్ని చూపెడుతూనే ఎందుకు అపనమ్మకాన్ని నీ మనసులో చోటు చేసుకునేలా చేస్తున్నావు? ఇప్పటికే సగం జీవితం అయిపోయింది అని ఎందుకు భ్రమపడుతున్నావు? నీకు ఇంకా మంచి రోజులు రాబోతున్నాయి. నీ జీవితం ఏమీ ఇంతటితో ఆగిపోలేదు. కాబట్టి నీ ప్రయత్నాలు వృధా అయినప్పటికీ వాటికి గురించే తలుచుకునే నువ్వు బాధపడడంలో అర్థం లేదు. ఇలా చేస్తూ ఉండడం వలన నీతో పాటే నీ కుటుంబం కూడా దుఃఖాలకు లోనయ్యే అవకాశం ఉన్నాయి. కాబట్టి నువ్వు మాత్రం సంతోషంగా ఉండు. నువ్వు సంతోషంగా ఉంటే వారు కూడా సంతోషంగా ధైర్యంగా ఉంటారు. మరి ధైర్యాన్ని చెప్పే నువ్వే ఇలా బాధపడుతూ నిరుత్సాహపడితే వారికి ధైర్యం చెప్పేవారు ఎవరుంటారు? ఈ సాయి మాటలు ఆలకించిన తర్వాతైనా సరే నీ ఆలోచన విధానంలో తప్పకుండా మార్పు వస్తుందని ఈ సాయి నీ నుండి కోరుకుంటున్నాడు. సంతోషంగా ఉండండి అని బాబాగారైతే ఈరోజు కొన్ని మంచి మాటలను, ఒక మంచి సందేశాన్ని మన కోసం అందించారండి. మరి బాబాగారు చెప్పినటువంటి ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మరి ఈ సందేశం మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓం సాయిరామ్.